నమస్కారం అండి. మార్గశిర మాసము శుభ ఆదివారము. మీకు ఒకటి విషయం తెలుసా? మానవులందరి మంచి ఆరోగ్యానికి, దీర్ఘాయువుకి ఒక మంచి మంత్రం ఉంది తెలుసా? అదేనండి ధన్వంతరి మంత్రము. ధన్వంతరి వైద్యానికి దేవుడు. ధన్వంతరి సర్వోన్నతుడైన విష్ణువు అవతారంగా భావిస్తారు మరియు మానవ బాధలను తగ్గిస్తాడు, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. వేదాలు మరియు పురాణాల ప్రకారం ధన్వంతరి సముద్ర మంథనం సమయంలో క్షీర సముద్రం నుండి అమృతకుండతో ఉద్భవించి దేవతలను రక్షిస్తాడు. ఈ పవిత్ర మంత్రం ధన్వంతరి చేతుల్లో అమృతకుండను పట్టుకొని మంచి ఆరోగ్యం మరియు దీర్ఘాయువు కోసం, అతని ఆశీస్సుల కోసం ప్రార్థిస్తుంది. మరి మంత్రం చదువుకుందామా? అచ్యుతానంత గోవింద విష్ణో నారాయణామృత రోగాన్మే నాశయాశేషాన్ ఆశు ధన్వంతరే హరే. ఆరోగ్యం దీర్ఘమాయుష్యం బలం తేజో ధియం శ్రియం స్వభక్తేభ్యో అనుగృహ్ణంతం వందే ధన్వంతరిం హరిం. ధన్వంతరేరిమం శ్లోకం భక్త్యా నిత్యం పఠంతి యే అనారోగ్యం న తేషాం స్యాత్ సుఖం జీవంతి తే చిరం. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశహస్తాయ వజ్రజలౌకహస్తాయ సర్వామయ వినాశనాయ త్రైలోక్యనాథాయ శ్రీ మహావిష్ణవే స్వాహా. ఓం వాసుదేవాయ విద్మహే సుధాహస్తాయ ధీమహి తన్నో ధన్వంతరి ప్రచోదయాత్. ఇదండి మంత్రం. ఈ మంత్రాన్ని రోజు పఠిద్దాం. మనం అందరం కూడా మంచి ఆరోగ్యంతో దీర్ఘాయువుతో బతుకుదాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.